Welcome to news hour. Details చూద్దాం. ఏపీలో రానున్న రెండు రోజులు వర్ష సూచన ఉన్నట్టు విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానంలకు భారీ వర్ష సూచన ఇచ్చింది. విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సూచన కూడా చేసింది. ఇక తీరంలో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
వానగండం తప్పేలాగలేదు. పన్నెండో తేదీ వరకు కూడా వర్షాలు తీవ్ర స్థాయిలో పడతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్స్ ని ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మరికొన్ని ప్రాంతాల్లో మరి ఆ, ప్రమాద హెచ్చరికలను కూడా జారీ చేశారు. అయితే ప్రస్తుతం నేను విశాఖపట్నం బీచ్ దగ్గర ఉన్నాను. ఏదైతే ఆర్కే బీచ్ దగ్గర ప్రస్తుతం పరిస్థితి చూస్తే మనకి వాతావరణం యొక్క పరిస్థితులు అయితే మాత్రం అర్థమవుతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ప్రస్తుతం కేంద్రీకృతమైన వాయుగుండం తీరం దాటేదానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే అది కొద్దిగా దిశ మార్చుకొని దిగా అంటే ఒడిశా తీరం వైపుగా వెళ్లి బెంగాల్ ఒడిశా తీరం మధ్యలో దిగా దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. ఆ ప్రభావం మొత్తం ఇక్కడ ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలతో పాటు ఏపీ అంతటా కూడా విస్తారంగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. మరోవైపు చూస్తే గనక ఇక్కడ అల్లూరి, విశాఖపట్నం, అనకాపల్లి, మన్యం, పార్వతీపురం ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంచనాలు వేసి అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. మరోవైపు చూస్తే కనుక మిగిలిన అన్ని జిల్లాల్లోని కూడా ఎల్లో అలర్ట్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం, మన్యం, పార్వతీపురం ఈ ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ rains పడతాయి, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ అంచనాలు వేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇక్కడున్న జిల్లా యంత్రాంగాలందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానాం జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ని ఇవ్వడం జరిగింది. విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్స్ జారీ చేసింది. తీరం వెంబడి గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే ఏదైతే తీర ప్రాంతాలు ఉన్నాయో తీర ప్రాంతాల్లోకి ఎవరిని కూడా పర్యాటకుల్ని కూడా అనుమతించవద్దు అని చెప్పి ఇప్పటికే జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. అయినా కూడా విశాఖ తీర ప్రాంతాలకి ఇంకా కొంతమంది వచ్చి సముద్ర తీర ప్రాంతంలో వాళ్ళంతా కూడా ఆ దగ్గరగా వెళ్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. దీని మీద జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే అలర్ట్ అయింది. మొత్తం ఏదైతే క్లౌడ్ బరస్ట్ rains వస్తాయని చెప్పి అంచనాలు వేస్తూ ఉన్నారో ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి ఆ వస్తే గనక ఒక్కసారే కుండపోతగా వర్షం ఒకే దగ్గర పడిపోతుంది. ఆ విధంగా చూసినట్టయితే విశాఖపట్నంలో ఇప్పుడు నిన్న ఉదయం నుంచి ఇప్పుడు దాకా కూడా దాదాపుగా పదకొండు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. గడిచిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో అత్యధికంగా విజయనగరం కళింగపట్నం దగ్గర పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడ రెడ్ అలర్ట్స్ కూడా ఇచ్చారు. ఇంకా తీరం వెంబడి ఈ ఈ పరిస్థితి మరొక నాలుగు ఐదు రోజుల పాటు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో హెచ్చరికలు అనేవి కూడా జారీ చేస్తున్నారు. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. రేపు సాయంత్రం లేదా రేపు రాత్రి పూరి దిగాల మధ్య ఈ వాయుగుండం తీరం దాటే అవకాశం ఉంది. ఈ తీరం దాటేటప్పుడు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి అంచనాలు వేస్తున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలన్నింటినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తీర ప్రాంతాల దగ్గర ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా షెల్టర్ జోన్స్ కి పంపించాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదైతే రెడ్ అలర్ట్స్ ఇచ్చిన అల్లూరి, మన్యం ఈ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఇప్పటికే అధికారులంతా కూడా హెచ్చరికలు జారీ చేసి ప్రజల్ని అప్రమత్తం చేశారు. మరోవైపు విశాఖపట్నంలో చూసుకుంటే గనక కుంభవృష్టి వర్షం కురుస్తున్న నేపథ్యంలో జీవీఎంసీ అధికారులు అలర్ట్ అయ్యి ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్స్ ని, పునరావాస కేంద్రాలని కూడా ఏర్పాటు చేశారు. జీవీఎంసీ ఆ పునరావాస కేంద్రాల్ని అనౌన్స్ చేసింది. ఎవరికైనా రెయిన్ ఎఫెక్ట్ కి సంబంధించి సహాయక చర్యలు అవసరమైతే కనుక టోల్ ఫ్రీ నెంబర్స్ లో సంప్రదిస్తే వెంటనే వాళ్ళని పునరావాస కేంద్రాలకి తరలించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి అధికారులు ఒక ప్రకటన కూడా జారీ చేశారు. మరోవైపు విశాఖపట్నంలో ఇప్పటిదాకా కూడా చూసుకుంటే కనుక పదకొండు సెంటీమీటర్ల కుంభవృష్టి వర్షం కురవడంతో ఎక్కడికక్కడ రహదారులన్నీ కూడా జల దిగ్బంధం అయిపోయాయి. ఎప్పుడు కూడా ఈ తరహా వాతావరణం విశాఖపట్నంలో చూడని పరిస్థితి ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే నిన్నటి నుంచి నాన్ స్టాప్ రైన్ తో పాటు మొత్తం రోడ్స్ అన్ని కూడా జల దిగ్బంధం అయిపోయాయి. మనం కాసేపటి క్రితం కూడా చూసాము. దీంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా అత్యవసర సమయాలు, అత్యవసర పరిస్థితులు అయితే మాత్రం కానీ బయటికి రావద్దు అని చెప్పి అధికారులు హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. రెడ్ అలర్ట్స్ ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండాలి. మరోవైపు పన్నెండో తేదీ వరకు ఏపీ మొత్తంగా కూడా విస్తారంగా వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. ఇది లేటెస్ట్ వెదర్ ఇన్ఫో. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.